అందరికీ నమస్కారం. భూదేవి కుమారుడు నరకాసురుడు. భూదేవి సత్యభామ అవతారాన్ని ఎత్తింది. తల్లి చేతిలో మాత్రమే మరణాన్ని పొందే వరాన్ని పొందిన నరకాసురుణ్ణి సంహరించడానికి కృష్ణుని సమేతంగా సత్యభామ యుద్ధరంగానికి వెళ్ళి కేవలం కృష్ణ సారథ్యంలో నరకాసుర వధ జరిపింది. ఫలితంగా ఇంటికి వచ్చినటువంటి యొక్క సత్యభామ సమేత శ్రీకృష్ణ పరమాత్మకు మంగళహారతులు బాజా భజంత్రులతో ఆహ్వానం పలికినారు. మంగళహారతి తీసుకునే ఉద్దేశ్యం అది. మరి ప్రస్తుత సమాజంలో ఏ నరకాసురుణ్ణి చంపినామని మనందరికీ హారతులు ఇవ్వడం? నరకమంటే బాధ, నరకమంటే దుఃఖం. దుఃఖం బాధ అనే మనలోనే ఉన్న నరకాసురుణ్ణి సంహరించే ఆలోచనను రేకెత్తించడానికి, ప్రేరేపించడానికే ఈ హారతులు. హ్యాపీ దివాళీ.